హాయ్ అండి, welcome to my channel. మామిడికాయ మెత్తళ్ళ కర్రీ వండుతున్నా. మామిడికాయ ఒక్కటి తీసుకున్నా, ఉల్లిపాయలు మూడు తీసుకున్నా, పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నా, కొత్తిమీర కొంచెం తీసుకున్నా, ఇరవై ఐదు గ్రాముల మెత్తళ్ళు తీసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. మెత్తళ్ళు తలకాయలు తోకలు తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. మామిడికాయ మెత్తళ్ళ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. మామిడికాయ తొక్క తీసి కడిగి కడి చేసి పెట్టుకున్నా. అట్లనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కడి చేసి పెట్టుకున్నా. మెత్తళ్ళు కూడా తలకాయలు తోకలు తీసి గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మెత్తళ్ళు గిన్నెలో వేసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టి వేయించుకోవాలి. వేగే వరకు కలుపుతూ ఉండాలి. మెత్తళ్ళు వేగినాయి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మెత్తళ్ళు అందులో వేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె స్టవ్ మీద పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కల కంటే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు పులుపు ఉంటాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే పులుపు తగ్గుద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. మామిడికాయ మెత్తల కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి కూర అడుగంటకుండా కలుపుకోవాలి. మెత్తళ్ళు రెండు మూడు సార్లు కడిగి పెట్టిన ఇవి ఇందులో వేసుకోవాలి. ఈ మెత్తళ్ళు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మూత తీసి కలుపుకొని ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసినాం కదా, మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. కూర అంతా దగ్గర పడ్డది. మామిడికాయ ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతేనండి, అయిపోయింది మామిడికాయ మెత్తల కర్రీ. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.